హలో అందరికీ ముందుగా vinayakachavithi శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ మంచిగా అనుకున్న పనులన్నీ జయం కలగాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ ముందుకు ఈ వీడియో తీసుకొస్తున్నాను. ముందుగా మనం ఈరోజు మా సైడ్ మేము మునక్కాయ మామిడికాయ సాంబార్ చేసుకుంటాం. వినాయక చవితికి కానీ, సంక్రాంతికి కానీ, ఇట్లాగా ఉగాదికి కానీ ఇట్లాగ పండగప్పుడు ఖచ్చితంగా ఇలా చేసుకుంటాం అనమాట. దాంట్లో ఒక భాగంగా మీకు లెంత్ అవుతుంది కాబట్టి ఈ వీడియో అనేది ఏదైతే నేను దేవుడికి నైవేద్యాలు పెట్టానో అది ఒక్కొక్కటి వీడియో మీకు ఒక్కొక్క రోజు మీకు అప్లోడ్ చేస్తున్నాను. ముఖ్యంగా మునక్కాయ మామిడికాయ సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో ముందుగా మునక్కాయలు కొన్ని అంటే ఒక 2 మునక్కాయలు కట్ చేసుకొని కడిగేసుకొని పెట్టుకోవాలన్నమాట. మామిడికాయ వచ్చి పులుపు అయితే ఒక సగం దెబ్బ అంటే సగం దెబ్బ అనమాట కట్ చేసుకొని దానికి స్కిన్ అన్న తీసేయచ్చు, లేకపోతే అలాగనే పెట్టుకోవచ్చు. నేనైతే స్కిన్ తీసేసాను. అది పులుపు అయితే చెప్పాను కదా, అది కట్ చేసుకొని మామిడికాయ కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్ 1 కప్పు లేదా ముక్కాలు కప్పు తీసుకోవచ్చు, అంటే మనకి క్వాంటిటీ ఎంత కావాలో అంత అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు వచ్చి మనము టమోటా కూడా అలాగే ఒకటి అయితే పెద్దదైతే ఒకటి, చిన్నవైతే 2 కట్ చేసుకుని పొడవుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. గ్రీన్ చిల్లీ వచ్చి ఒక 2 చిలికలు తీసుకున్నాను. ముందుగా వచ్చి ఆయిల్ ఒక 2 స్పూన్స్ వేసుకొని ఆవాలు, మినపప్పు అంటే ఉదిపప్పు ముప్పావు తీసుకోవాలి, ముప్పావు స్పూను దాన్ని వేసుకొని దాంట్లోనే మెంతులు ఒక కాలు స్పూను, జీలకర్ర వచ్చి ఒక 1 స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వెంటనే దాంట్లోనే ఆనియన్స్ వేసుకొని ఫ్రై అయినాక దాంట్లోనే అంటే కొంచెం జస్ట్ మనకి అట్లా ఒక హాఫ్ మినిట్ అయితే చాలు. దాంట్లోనే గ్రీన్ చిల్లీ, కరివేపాకు వచ్చి ఒక 2 రెమ్మల నుంచి 3 రెమ్మల వరకు వేసుకోవచ్చు, మీ చాయిస్. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుని దాంట్లోనే మనం చెప్పాం కదా టమోటా, దీంట్లోకి మళ్ళీ సపరేట్ చింతపండు అనేది యాడ్ చేయకూడదు. మనకి పులుపు అని మనకి మామిడికాయనే సరిపోతుంది. కొంతమంది మళ్ళీ యాడ్ చేస్తారు, అసలు సెట్ కాదు, బాగుండదు కూడా. మేమైతే ఇలాగే చేసుకుంటాం. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్? ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ వచ్చి మనం బాగా ఫ్రై అయిన తర్వాత దీనికి వచ్చి ముందుగానే చెప్తున్నా, ఎంటీఆర్ మసాలా ప్యాకెట్ వచ్చి ఒకటి తీసుకోవాలి. నేను 10 రూపీస్తో ఒకటి తీసుకున్నాను.
మీ ఇష్టం, మాకు ఎక్కువ వద్దంటే 5 రూపీస్ అంటే ఎక్కువే ఉండదు, దాంట్లో ఏముంటుంది కొంచెం ధనియాల పొడి అవి ఇవి ఉంటుంది. నేనైతే మళ్ళీ సపరేట్గా కూడా యాడ్ చేస్తాను, టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఇప్పుడు దాంట్లోకి వచ్చి టమోటాలు అనమాట. టమోటా మనకి బాగా ఫ్రై అయింది కదా, ఆనియన్స్ అవి ఇప్పుడు టమోటాలు వేసుకుని బాగా అంటే దీంట్లో కొంచెము పండువే తీసుకోవాలన్నమాట. పచ్చిది అయితే ఎప్పుడో రేర్ అనమాట మనం ఏదన్నా కానీ కర్రీలకు వాడేది. ఈ టమోటా అనేది మనకి పండుగ మాగితేనే దాంట్లో ఉండే మనకి టేస్ట్ అంతా బయటకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా చేయండి. బాగా ఫ్రై చేసిన తర్వాత దాంట్లో మనము వచ్చి నేను కల్లుప్పు వచ్చి 1.25 స్పూన్ దాకా తీసుకున్నాను. మీరు సాల్ట్ అయితే 3/4 స్పూన్ కంటే ఎక్కువ తీసుకోవద్దండి. నేను అసలుకి ఎప్పుడు కానీ టేస్ట్ కానీ ఎక్కడ ఎప్పుడు ఏది నేను ట్రై చేయను. ఎందుకంటే మనకి నాకైతే అలాగే అందాజుగా చేస్తాను, అంటే కరెక్ట్గా చేస్తాను అనమాట. చాలామంది అలా చేస్తారు కాబట్టి నాకైతే ఇష్టం ఉండదు అలాగా టేస్ట్ చూసుకుంటూ చేస్తూ. నేను ఎప్పుడంటే రేర్ సందర్భంలో ఎప్పుడంటే పచ్చడి, రోటి పచ్చడి చేసినప్పుడు కొంచెం డౌట్ అంతే, అది కూడా కొంచెం తక్కువే. అలాగే డైరెక్ట్గా చేసేస్తాం. మనం ఇంట్లో పూజకి ఎలా చేస్తామో తినుకోకుండా టేస్ట్ చేయకుండా అలాగే చేసేస్తా. అది ఎందుకో నా చేతి వాటమో ఏమో తెలియదు, కరెక్ట్గా ఉంటుంది అది మెజర్మెంట్ అయితే. ఇప్పుడు వచ్చి మనం మునక్కాయలు ఉన్నాయి కదా, అవి మునక్కాయలు కడిగి పెట్టినట్టువి మనం దాంట్లోకి వేసేసుకోవాలన్నమాట. ఏదైతే ఫ్రై చేసుకున్నామో ఆనియన్స్ టమోటా అవన్నీ దాంట్లోకి వేసుకుని గ్రీన్ దాంట్లో గ్రీన్ చిల్లీతో పాటు మీరు డ్రై చిల్లీ కూడా ఒక 2 వేసుకోవచ్చు. మీరు ఆ నూనెలోనే మీరు కావాలంటే ఇంగు కూడా యూజ్ చేయొచ్చు. మా అబ్బాయి తినడు కాబట్టి నేను ఇంగువ అనేది యాడ్ చేయలేదు. మీకు కావాలంటే ఇంగువ అయితే యాడ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్. నేనైతే ఇంగువ అయితే వేయలేదు, ఇక్కడ స్కిప్ చేశాను. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, ఓకేనా. కారం వచ్చి తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనం గరం మసాలా యూజ్ చేస్తున్నాం కాబట్టి, అంటే సారీ అది సాంబార్ మసాలా ప్యాకెట్ యూజ్ చేస్తున్నాం కాబట్టి తక్కువ వేసుకోవాలన్నమాట. సాంబారు మరి రెడ్డిష్గా ఉంటే బాగుంటుంది, నాన్ వెజ్ రెడ్డిష్గా బాగుంటుంది, కానీ ఇది ఇట్లా రెడ్డిష్గా ఉంటే బాగుంటుంది సాంబార్. మరి మనకి గుళ్ళల్లో మనకి ప్రసాదాలు మనకి అంటే అన్నం అన్నదాన ప్రసాదం చేసినప్పుడు మనకి ఎలా ఉంటుంది సాంబార్ అలాగే ఉంటుంది. అంటే అలాంటి కలర్ ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా నిజంగా చాలా అమోఘంగా ఉంటుంది. మనం ముందుగానే కందిపప్పు వచ్చి 1 కప్పు కడిగి వాటర్లో వాటర్ ఒక 1 కప్పు, ఒక 1 కప్పు కందిపప్పుకి 1 కప్పు వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. అంటే బాయిల్ చేసి పెట్టుకొని మెత్తగా అయిన తర్వాత దాన్ని మెదిపేసుకొని రెడీగా పెట్టుకున్నాం అనమాట. ఏదైతే మనం ఫ్రై చేసుకున్నామో ఆ ఫ్రైనంతా దాంట్లోకి వేసుకోవాలి. మునక్కాయలు అన్నీ ఫ్రై చేసుకుని దాంట్లో వేసినాక కొంచెం వాటర్ వేసుకొని దాంట్లోని మనము చెప్పాను కదా ధనియాల పొడి వచ్చి మర్చిపోయాను, ధనియాల పొడి వచ్చి ఒక 3/4 స్పూను, కారం వచ్చి ఒక హాఫ్ స్పూన్ అంతే, ఎక్కువ వేసుకోకూడదు. నేను చెప్పిన దీనికి మెజర్మెంట్ అయితే. ఇది ఈజీగా 4 మెంబర్స్ 5 మెంబర్స్ తినచ్చు. బాగుంటుంది, చాలా బాగుంటుంది.
దీనిలోకి వేసుకొని అంతా కలిపేసుకొని, మామిడికాయ అయితే మనం ఫ్రై చేయక్కర్లేదు. డైరెక్ట్గా దాంట్లోకి వేసుకొని కొత్తిమీర వచ్చి కొద్దిగా కట్ చేసుకొని వేసుకోవడమే. అంతే, మనకి సాంబార్ రెడీ అయినట్టే అనమాట. చాలా ఈజీ, చాలా టేస్టీ, అసలు చాలా బాగుంటుంది. మీకు కావాలంటే కాయగూరలు కూడా రకరకాలు వేసుకోవచ్చు, మీ చాయిస్. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలా ఎంటీఆర్ మసాలా ప్యాకెట్ మీకు అవైలబుల్లో ఏది ఉంటే ఆ మసాలా సాంబార్ మసాలా ప్యాకెట్ పౌడర్ వేసుకోవచ్చు. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. మన ఛానల్ కొంచెం ముందుకెళ్తే హ్యాపీగా ఉంటుంది నాకు కూడా. నేను వీడియో సరిగా పెట్టడంలే, ఎందుకంటే సరిగా సపోర్ట్ చేయడం లేదు. కనీసం చూసే వాళ్ళు కామెంట్ కూడా చేయడం లేదు. రిక్వెస్ట్గా అడుగుతున్నా, కామెంట్ చేస్తే చేయొచ్చు కదా. 1 రూపీ కూడా మనకు పడదు కదా. మన చేతికి అయ్యో డబ్బులు పడుతుందంటే మనం ఫీల్ అవ్వాలి, లేదు కదా. రిక్వెస్ట్ చేస్తున్నా కదా, మీరు యాక్సెప్ట్ చేయండి, అంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అంతే. మనము ఇది వచ్చి మనం కుక్కర్ ఒక 3 విజిల్స్ are 2 whistles వచ్చినా చాలు. ఎక్కువ బాయిల్ అవ్వకూడదు, ఎందుకంటే మునక్కాయ అనేది మనకి బ్రేక్ అవ్వకూడదు అనమాట. అలా అవ్వకూడదు అంటే 2 విజిల్స్ సరిపోతుంది, ఎందుకంటే మనకి.